గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అనుమతి లేని ల్యాబ్స్ పైన, అర్హత లేని టెక్నీషియన్స్ పైన వెంటనే సంబంధిత డిఎంహెచ్ఓ అధికారులు చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి కొంటుసాగర్ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన సోమవారం మీడియాతో మాట్లాడుతూ, పారిశ్రామిక ప్రాంతంలో ఇబ్బడి ముబ్బడిగా అనుమతులు లేకుండా ప్రైవేటు హాస్పిటళ్లలో ఏదో మూలాన రక్త, మూత్ర, ఇతర పరీక్షల పరికరాలను ఏర్పాటు చేసుకొని అర్హత లేని టెక్నీషియన్స్తో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ వేలల్లో పరీక్షల పేరుతో డబ్బులు దండుకుంటున్నారని వారు ఆరోపించారు. పారిశ్రామిక ప్రాంతంలో ఏదైనా అనారోగ్యంతో హాస్పిటల్కి వెళ్లాలంటే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారని, ఒకప్పుడు ఏదైనా వ్యాధి వస్తే సంబంధిత మందు గోళీలు ఇచ్చి పంపేవారని, కానీ ఇప్పుడు ఎవరైనా హాస్పిటల్కి వెళ్తే అవసరం లేకున్నా రక్త, మూత్ర, రక్త కణాల పరీక్షలు చేయించుకోవాలని పేషెంట్లను భయభ్రాంతులకు గురిచేసి పరీక్షల పేరుతో వేల రూపాయలు దండుకుంటున్నారని ఆరోపించారు. ఇదంతా చూస్తూ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం దారుణం అన్నారు. అంతేకాకుండా ఈ పరీక్షలు చేసే వ్యక్తులకు కనీస విద్యా అర్హత ఎంఎల్టీ కానీ డిఎంఎల్టీ కానీ ఉండాలని, కానీ అలా అర్హత గల టెక్నీషియన్ ఎవరు కూడా ల్యాబ్లలో పనిచేయడం లేదని తెలిపారు. హాస్పిటల్ యాజమాన్యాలు తక్కువ జీతాలకు వారికి తెలిసిన వారిని, బంధువులను, మిత్రులను టెక్నీషియన్స్గా పెట్టుకొని ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని, ఇటువంటి హాస్పిటల్ యాజమాన్యాలపై, సంబంధిత వ్యక్తులపై, టెక్నీషియన్స్పై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని కొంటుసాగర్ డిమాండ్ చేశారు.
గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో అనుమతి లేని ల్యాబ్లు, అదేవిధంగా అర్హత లేని ల్యాబ్ టెక్నీషియన్స్ తోటి ప్రజల ప్రాణాలతోటి చెలగాటమాడుతూ ఉన్నారు. అయినా కానీ సంబంధిత అధికారులు కఠిన చర్యలు తీసుకోకపోవడంతో ప్రజలు తీవ్ర ఆందోళనలకు గురవుతూ ఉన్నారు. ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో చూసుకుంటే ప్రతి ప్రైవేట్ హాస్పిటళ్ళల్లో ఎక్కడో ఒక మూలకు చిన్న ల్యాబ్ను ఏర్పాటు చేసుకోవడము, దానిలో రక్తము, అదేవిధంగా మూత్ర పరీక్షలు, అదేవిధంగా రక్త కణాల పరీక్షలతోటి అవసరం లేకున్నా పరీక్షల పేరుతోటి ప్రజల వద్ద నుండి వేలల్లో డబ్బులు దండుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి హాస్పిటల్స్ మీద వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలని డివైఎఫ్ఐ యువజన సంఘంగా మేము వారిని కోరుతూ ఉన్నాము.